అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. జూలై రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీలలో ఈ రోజులు మీకు చాలా కీలకమైనవి. శుభ పరిణామాలు, జాగ్రత్తలు. ఈ మూడు రోజులలో మీ జీవితంలో ఒక లోతైన ఆశ్చర్యకరమైన సంఘటన జరగబోతుంది. మీరు దీన్ని తెలుసుకున్నప్పుడు మీ కళ్ళు తెరుచుకుంటాయి. ఎందుకు అంటే ఇప్పుడు రాహు ప్రభావం మీ జీవితంలో ఒక తుఫాను తీసుకురాబోతుంది. ఇది మీ ప్రస్తుత పరిస్థితికి సంబంధించిందే కాకుండా మీ భవిష్యత్తు కూడా నిర్దేశించగలదు. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్న శుభ సమయం రాబోతుంది. మీరు సంపన్నులవ్వడం, కోరికలు నెరవేరడం వంటివి జరుగుతాయి. మీ జీవితం నిరంతరం పోరాటంలో గడిచిపోయినప్పటికీ ఇప్పుడు రాహువు దృష్టి మీపైన పడుతున్నప్పుడు రాబోయే సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. రాహు అనుగ్రహం, ముఖ్యమైన నియమాలు. ఈ రోజు మీ జీవితంలో ఒక పెద్ద సమాచారం ఇవ్వబోతుంది. ఇది మీ జీవితంలోని ఒక విప్లవాన్ని తీసుకురాగలదు. మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి క్షణం ఇప్పుడు మీ ఇంటి వద్దకు వచ్చింది. సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంటి వద్దకు వచ్చింది. అయితే రాహు అనుగ్రహించినప్పుడు అది పుష్కలంగా ఇస్తుంది, కానీ దానికి బదులుగా విలువైన వస్తువులు కూడా తీసుకుంటుంది. రాబోయే ఐదు శుభవార్తలు ఒకేసారి రాబోతున్నాయి. కానీ రెండు విలువైన వస్తువులు కూడా మీ నుండి తీసుకోబడతాయి. ఈ రెండు వస్తువులు మీ సంబంధాల, ప్రియమైన వ్యక్తియా, లేకపోతే ఏదైనా ముఖ్యమైన భౌతిక వస్తువా అనేది రాబోయే రెండు రోజులు తెలుస్తుంది. మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా ఎత్తుగడలు వేస్తున్నారు. తంత్ర మంత్రక్రియలు లేదా ఆర్థిక ఎత్తుగడల ద్వారా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ ఈరోజు ఈ వీడియో మీకు సంజీవనిలాగా రుజువు అవుతుంది. మీ జీవితంలో అత్యంత ప్రియమైన వ్యక్తి మీ నుండి దూరమయ్యే అవకాశం ఉంది. రాహువు బలంగా ఉన్నప్పుడు శనిదేవుడు మాత్రమే దాని వ్యతిరేకత నుండి మిమ్మల్ని రక్షించగలడు. అందుకే జై శనిదేవ్ అని మూడు సార్లు కామెంట్ చేయడం మంచిది. అద్భుత యోగం, జాగ్రత్త వహించాల్సిన అంశాలు. మీ జాతకంలో వంద సంవత్సరాల తర్వాత ఒక అరుదైన యోగం ఏర్పడుతుంది. రాహువు మరియు కేతువు ఇద్దరు అత్యంత శుభస్థానంలో ఉన్నారు. దీని కారణంగా మీ జీవితంలో నడుస్తున్న అన్ని సమస్యలు మరియు సంక్షోభాలు ఒకేసారి ముగిసిపోతాయి. అయితే ప్రస్తుతం శని దశ మీ జాతకంలో కొత్త అస్థిరంగా కనిపిస్తుంది. ఈ కారణంగా జూలై రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీలలో మీరు మూడు ముఖ్యమైన తప్పులను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. లేకపోతే మీ జీవితంలో తీవ్రమైన సంక్షోభం తలెత్తవచ్చు. దేవుడు స్వయంగా మిమ్మల్ని కోటీశ్వరుడిగా తీర్చే ఒక విలువైన అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ అవకాశం సాధారణ రోజు కాకుండా ఈ మూడు రోజు ప్రత్యేక రోజులు లభించబోతుంది. మీ జీవితంలో లాటరీ తగలబోతుంది. సంవత్సరాలుగా మీరు దేనికోసం ఆతృతగా ఉన్నారు, దేనికోసం పోరాడారు, ఇప్పుడు మీ వద్దకు వస్తాయి. ఈ రాబోయే మూడు రోజులలో మీ జాతకంలోని అటువంటి అద్భుతమైన మార్పు రాబోతుంది. అది మీ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కురిపిస్తుంది. మీరు గత ఏడు సంవత్సరాలుగా ఎదుర్కొన్న కష్టాలు, కన్నీళ్లతో గడిపిన రాత్రులకు ఇప్పుడు ప్రతిఫలం లభించబోతుంది. మీ అసంపూర్తిగా ఉన్న కలలు, నిలిచిపోయిన పనులు మరియు విరిగిన భావాలు ఇప్పుడు నెమ్మదిగా ఆకారం దాల్చను ప్రారంభిస్తాయి.
ఇప్పుడు ప్రపంచంలో ఏ ప్రతికూల శక్తి, ఏ అడ్డంకి మీ అభివృద్ధిని ఆపలేదు. మీ ప్రయాణం ఇప్పుడు పొడవుగా మరియు ప్రభావవంతంగా ఉంటుంది. దేవత ఆశీస్సులు. మూడు ముఖ్య విషయాలు. ఈ వీడియోలో ఇవ్వబడిన భవిష్యవాణి కేవలం అంచనా మాత్రమే కాదు. రాబోయే తొంభై రెండు గంటలు మీ జీవితాన్ని ఒక దైవిక శక్తి స్పర్శతో పవిత్రంగా మరియు సురక్షితంగా చేయబోతున్నాయి. గత ఏడు సంవత్సరాలుగా మీ జీవితంలో కొనసాగిన ఆర్థిక, మానసిక, కుటుంబ సమైన పోరాటాలు ఇప్పుడు అంతం కాబోతున్నాయి. ఇప్పుడు మీ అదృష్టం కొత్త అవకాశాలతో మీ తలుపు తట్టబోతుంది. చాలా విషయాలు ఇప్పటి వరకు మీరు అదృష్టంలో రాయబడలేదు. కానీ ఇప్పుడు మీ అదృష్టం పూర్తిగా తిరిగి రాయబడే సమయం వచ్చింది. ఇప్పుడు మీ అదృష్టం కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతుంది. ఇప్పటి వరకు చివరి నిమిషంలో పాడైపోయిన మళ్ళీ మళ్ళీ ఆటంకాలు వచ్చిన పనులు ఇప్పుడు సులభంగా పూర్తవుతాయి. మీరు ఒక సాధారణ వ్యక్తి నుంచి సంపన్న వ్యక్తిగా మారవచ్చు. అయితే ఈ అదృష్టం మీ జీవితంలోకి వచ్చినప్పుడు ఒక ప్రత్యేక వ్యక్తి దీనితో చాలా కలత చెందుతాడు. ఈ వ్యక్తి దూరం ఉన్నవారు కావచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులు ఒకరు కావచ్చు. మీ అభివృద్ధిని జీర్ణించుకోలేని, మీ విజయాన్ని చూసి అసూయపడే మరియు మీరు కష్టాల్లో మునిగిపోవాలని కోరుకునే వ్యక్తి. ఈ వీడియో చివరిలో నేను మీకు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను. అది ఒకసారి ప్రయత్నం చెప్తే మీ శత్రువుల నిష్క్రియంగా మారుతారు. ఈ వీడియో సాధారణ ఆలోచనతో రూపొందించబడలేదు. ఇది మీ జాతకంలోని గ్రహాలు మరియు నక్షత్రాల అధ్యయనం పైన ఆధారపడి ఉంటుంది. చాలా కాలంగా మీ జీవితంలో తీవ్రమైన సమస్యలు ఉన్నాయని మాకు నాకు బాగా తెలుసు. మీరు నిరంతరం కష్టాలను ఎదుర్కొంటున్నారు. మీరు కూడా ఇతరుల వల్ల సంతోషంగా ఉంటారని, ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని లోతైన కోరిక ఉంటే ఈ రోజున మీకు ఒక మాట ఇస్తున్నాను. రాబోయే జూలై రెండు, మూడు, నాలుగు తేదీలలో తల్లి స్వయంగా మీ ఇంటికి రాబోతుంది. లక్ష్మీదేవి ఇప్పుడు మీ తలుపు వద్ద అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉంది. మరియు లక్ష్మీదేవి రాగానే మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు మరియు అదృష్టం ప్రవహించడం ప్రారంభమవుతుంది. మీరు ఎంత దుఃఖాన్ని అనుభవించారు, ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నారు, అవన్నీ ఇప్పుడు అంతం కాబోతున్నాయి. ఇప్పుడు మీ నుదుటిపై విజయ మీ విజయముఖ తిలకం పడబోతుంది. మూడు ముఖ్యమైన విషయాలు ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సిందని నేను ప్రార్థిస్తున్నాను. వీటిలో ఏదైనా ఒకదాన్ని మీరు పాటించకపోతే మీ అనేక పనులు అసంపూర్తిగా మిగిలిపోవచ్చు. ఒకటి, మీ ఆనందాన్ని ఎల్లప్పుడూ కూడా రహస్యంగా ఉంచండి. మీ ఆనందం గురించి ప్రజలకు తెలిస్తే ఎవరికైనా సరే చెడు దృష్టి పడవచ్చు. మీ ఇంట్లో ప్రజలు, మీరు మీ సొంతం అనుకునేవారు మీ సంతోషం పట్ల అసూయపడటం ప్రారంభిస్తారు. దృష్టి చాలా ప్రమాదకరమైనది. మీ సంతోషాన్ని రహస్యంగా ఉంచుకోవడం ద్వారా దృష్టి నుంచి రక్షించబడవచ్చు. రెండు, ఏ పని పూర్తి అయ్యేంత వరకు దాని గురించి ఎవరికీ చెప్పవద్దు. ఈ రోజుల్లో ప్రజలు ఎవరితోనూ నిజాయితీగా ఉండరు. వారు మీ రహస్యాలను తమ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవచ్చు. మీరు ప్రజల మాటలు విని వారికి పనిచేస్తారు, కానీ వారు మీకు ఎప్పుడు అలా చేయరు. ఈ యుగంలో చాలా తక్కువ మంది నిజమైన వాళ్ళు ఉంటారు అని అర్థం చేసుకోవడం చాలా అవసరం. మూడు, అహంకారాన్ని త్యజించండి. అహంకారం అనేది ఒక బద్ధం. అది వ్యక్తిని తన సొంత అభివృద్ధి నుండి దూరం చేస్తుంది. మీకు శాంతి, ఆనందం లేదా సంతృప్తిని కలిగించే చిన్న లేదా పెద్ద అవకాశం ఎప్పుడు లభించినా దాన్ని రెండు చేతులతో స్వీకరించండి. శత్రువుల నుండి రక్షణ.
కొత్త అవకాశాలు రాబోయే జూలై రెండు మూడు నాలుగు తేదీలలో మీకు చాలా శుభప్రదమైనవి. అయితే ఈ శుభ సమయాలను సద్వినియోగం చేసుకోవడానికి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ జీవితంలోని తప్పులను సరిదిద్దుకోవాలి. లేకపోతే మీరు మీ శత్రువులను ఉచ్చులో చిక్కుకోవచ్చు. ఏ పరిస్థితులలోనూ మీ ప్రత్యర్థులకి మీ జీవిత గమనాన్ని అడ్డుకునే అవకాశాన్ని ఇవ్వద్దు. గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవిత పరిస్థితులు నిరంతరం అస్థిరంగా ఉన్నాయి. మీరు కష్టపడుతున్నారు. అయినప్పటికీ కూడా సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. రాబోయే జూలై రెండు మూడు నాలుగు ఐదు తేదీలలో మీకు చాలా శుభ సంకేతాలను తీసుకొస్తున్నాయి. భగవంతుడు మీకు సంతోషంగా ఉండడానికి అనేక కారణాలు ఇవ్వబోతున్నాడు. దేవుడు మీకు అనేక అవకాశాలను ఇవ్వబోతున్నాడు. అవి మీ జీవితానికి కొత్త దిశను ఇవ్వగలవు. ఒకసారి అవకాశం చేతి నుండి జారిపోతే అది తిరిగి రాదు. కొత్త ప్రారంభాలు జాగ్రత్తలు. రాబోయే జూలై రెండు మూడు నాలుగు తేదీలలో కొత్త ప్రారంభాలకు అత్యంత అనుకూలమైన పరిగణించబడుతున్నాయి. ఇది ఏదైనా కొత్త ప్రణాళిక అడుగు వేయాలనుకుంటే, మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయం మీకు సువర్ణ అవకాశం. మీరు చేసే ప్రారంభం ఖచ్చితంగా కూడా మీకు లాభం చేకూరుస్తుంది. అయితే ఒక విషయం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. మీరు చేసే ఏ ప్రణాళిక అయినా సరే పూర్తి గోప్యతను ఉంచండి. మీ నిర్ణయాలు మరియు వ్యూహాలను ఎవరితోనూ పంచుకోవద్దు. ప్రత్యేకించి ఆ పని పూర్తయ్యే వరకు. మీ చుట్టూ మీకు వ్యతిరేకంగా పనిచేయగల వ్యక్తులు కూడా ఉండవచ్చు. వారు కేవలం ఒక పొరపాటు కోసం ఎదురు చూస్తున్నారు. మీరు అనాలోచితంగా మీ మనసులోని మాటను ఎవరికైనా సరే చెప్పే క్షణం కోసం, మరియు ఆ వ్యక్తి ఆ సమాచారాన్ని తన స్వార్థం కోసం ఉపయోగించుకుంటారు. అందుకే ప్రతి నిర్ణయాన్ని ఆలోచించి తీసుకోండి. మీ తదుపరి అడుగు గురించి ఎవరికి ఎటువంటి సమాచారం ఇవ్వద్దు. మరియు మీరు ప్రారంభించే పనిని అత్యంత వివేకంతో మరియు తెలివితేటలతో చేయండి. రోజువారీ జీవితంపై ప్రభావం రాబోయే జూలై రెండు మూడు నాలుగు ఐదు తేదీలలో మీకు గొప్ప అవకాశాన్ని తీసుకురాబోతున్నాయి. మీ పిల్లలు ఈరోజు సాయంత్రం మీ ముఖంలో చిరునవ్వు మరియు శాంతిని నింపుతారు. కొన్ని నిలిచిపోయిన సమస్యలు మరీ తెరపైకి రావచ్చు. అలాగే ఖర్చులు కూడా మీ మనసు పైన ప్రభావం చూపవచ్చు. పిల్లలు ఈరోజు ఇంట్లో పనులలో మీకు సహాయం చేయవచ్చు. మీకు ఒక పాత స్నేహితుడు తారసపడవచ్చు. అతడు మీ గురించి పట్టించుకోవడమే కాకుండా మిమ్మల్ని లోతుగా అర్థం చేసుకుంటాడు. పనిలో సామర్థ్యాన్ని పెంచుకోవడానికి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించండి. మీ పని శైలి మరియు కొత్త ఆలోచనలు మిమ్మల్ని దగ్గరగా గమనిస్తున్న వారిని ప్రభావితం చేస్తాయి. సమయం చాలా వేగంగా గడిచిపోతుంది. కాబట్టి ఈ రోజు నుండి దాన్ని తెలివిగా ఉపయోగించడం ప్రారంభించండి. ఈరోజు మీరు ప్రేమ యొక్క నిజమైన అనుభూతిని లోతుగా అనుభవిస్తారు. ఈరోజు ఆనందం మరియు సరదా రంగులతో నిండిపోయి ఉంటుంది. ఖర్చులను నియంత్రించండి మరియు అనవసరమైన ఖర్చులను నివారించండి. కొందరు మీ సొంతమైనట్లు నటించి ప్రయోజనం పొందడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. గతంలో మీరు భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టిన మూలధనం ఈరోజు సానుకూల ప్రయోజనాలను ఇచ్చే అవకాశం ఉంది. గృహ సమస్యలపై పూర్తి సంతృప్తి లేని సంకేతాలు ఉన్నాయి. కొత్త ఒత్తిడి లేదా అడ్డంకులు ఎదురవ్వచ్చు. సంబంధాలలో విభేదాలు ఏదో ఒక రకమైన చీలికలు సృష్టించవచ్చు. కొత్త భాగస్వామ్యాలు లేదా ప్రాజెక్టులను ఈరోజు ప్రారంభించడానికి వాయిదా వేయడం మంచిది. మీ ఆనందాన్ని ఇతరులతో పంచుకుంటే అది మీ ఆరోగ్యం మరియు మనోబలం రెండింటినీ కూడా మెరుగుపరుస్తుంది. మీకు
మకర రాశి వారు బంధానికి అనుబంధానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని ఇప్పటికీ కూడా గుర్తుపెట్టుకుంటారు. అలాగే కొత్త వారు ఎవరైనా సరే పరిచయమైనా కానీ పాత స్నేహితులు కానీ పాత బంధుత్వాలు కానీ అస్సలు మర్చిపోరు. అలాగే అలవాట్లు మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎల్లప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఈ మకర రాశి వారు కర్మజీవులు, కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. కానీ క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎక్కువగా సార్లు ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఆమె ఆవేశం మాత్రం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయేంత స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. కాబట్టి వీరి జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. తమ యొక్క బాధను కానీ బాధ్యతను కానీ ఇతరులకు వినిపించాలని ఎప్పుడు కూడా అనుకోరు. బాధను కూడా మనసులోనే దాచుకుంటూ ఉంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ మకర రాశి వారు. కాబట్టి ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వీరు ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కానీ విఫలం అవుతారు. వీరు తమ మిత్రులకు ఆమె ఉంటూ చిక్కులను కూడా పునః తెచ్చుకుంటూ ఉంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల్లో అనుభవం కూడా కలిగి ఉంటారు. అలాగే ఈ వ్యాపార రాశిలో జన్మించిన వారికి జీవితంలో కూడా ఒడిదుడుకులు లోనైనా ఖచ్చితంగా కూడా అవి కొద్ది కాలంలోనే సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా వస్తూ ఉంటుంది. బంధువులు, ఆత్మీయ వర్గము అవసరాలకి ధనాన్ని సర్దుబాటు చేసి వీరి యొక్క ఉన్నతికి తోడ్పడుతూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థానంలో, గౌరవ స్థానంలో ఉన్న వారి వల్ల వీరు అన్యాయానికి గురయ్యే సందర్భాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళ పక్షపాత బుద్ధికి కూడా పాపం నష్టపోతూ ఉంటారు. అయితే ఈ మకర రాశి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఇప్పుడు తెలిసిపోతుంది. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీకు చెడు కోరుకునే వ్యక్తులు అయితే ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే మకర రాశి వారిది మంచి స్వభావం కాబట్టి ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు భావిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. వీరి ఆర్థిక స్థితి మెరుగుపడడాన్ని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. మీరు ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉన్నారు. మిమ్మల్ని దిగదార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి శత్రువు ఎవరు అయితే మీ జీవితంలోకి పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి.
వారితో సంబంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం చెప్పే విధానంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అయినా కానీ మీరు మీ పర్సనల్ విషయాలు మాత్రం ఎవరికి ఎట్టి పరిస్థితులను కూడా షేర్ చేసుకోకండి. ఒకవేళ షేర్ చేసుకోవాలంటే మాత్రం జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారు అవుతూ ఉంటారు. తెలిసి ఏ విధంగా తప్పు చేస్తే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు ఇది వరకు మోసం చేశారని తెలిసిన వారు మన కీడు కోరుకునే వ్యక్తులను తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా మీరు తప్పు చేశారంటే జీవితంలో సరిదిద్దుకోలేని అటువంటి తప్పు చేసిన వారు అవుతారు. మీకు మీరు సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశాలలోని తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా మరో రెండు రోజులలో మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన అయితే జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన అయితే జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ సంఘటన ద్వారా కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర కూడా మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారు, ఆ విన్న వ్యక్తి మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని కూడా మీకు తేట తెల్లం చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారని ఈ నెలలో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా అర్థం చేసుకున్న అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడు కూడా మీ వెంట పడుతూ ఉన్నట్టుగా మీకు అర్థమవుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా కానీ మనతో మాట్లాడాలని, ఫ్రెండ్షిప్ చేయాలని, బంధాన్ని కొనసాగించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వెంట పడుతూ ఉన్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారబోతుంది. కొన్ని కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాము, చూస్తూ ఉంటాము కదా. అంటే మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే ఆ పెద్ద మార్పుకు కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని అనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారు అంటే మాత్రం వారికి వచ్చే సలహాలు మీ జీవితానికి మంచి మలుపు తీసుకొని వస్తాయి. మీరు వ్యాపారస్తులైతే కనుక వ్యాపారంలో మంచి మంచి మెలకువల గురించి వారు చెప్తూ ఉంటారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో కూడా మీకు సూచిస్తూ ఉంటారు. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతూ ఉంటాయి. ఇంటర్వ్యూకి ఏ విధంగా అటెండ్ అవ్వాలో, ఇంటర్వ్యూలు ఏ విధంగా మార్పులు సాధించాలి, ఇటువంటి అన్ని అంశాలన్నింటినీ కూడా మీకు పూర్తిగా అవగాహన అనేది ఆ ఇద్దరు ఆడ మనుషులు మగ మనిషి మీకు చూపించబోతూ ఉన్నారని కూడా చెప్పుకోవాలి. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు మనుషులు ఒక మగ మనిషి వారి జీవితంలోకి రారండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటారు.
ఒకరితో ఒకరికి సంబంధం ఉండదు. ఒకరు పొరుగు వ్యక్తి కావచ్చు, మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేకపోతే మీరు వ్యాపారం చేసే చోట ఉంటారు, లేదా ఆన్లైన్లో మీకు పరిచయం కావచ్చు, స్నేహితుల ద్వారా మీ జీవితంలోనికి రావచ్చు. ఈ విధంగా అయితే ఒక్కొక్కరిగా మీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులు అయితే మీ జీవితంలోకి అయితే రాబోతున్నారు. వారి సలహా సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. అయితే మీరు జాతకం ప్రకారం మీకు పన్నెండు సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా కూడా దొరుకుతారు. మరో రెండు రోజులలో మీ దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. అంటే ఒక పెద్ద సంఘటన జరగబోతుందని, ఆ సంఘటన ద్వారా మీకు పూర్తిగా తేట తెల్లం అవుతుంది. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే వెనకాల గోతులు తవ్వేస్తున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి ఆ వ్యక్తులు ఎవరు, వీటి గురించి మీరు ఒక క్లారిటీ అనేది మీకు రాబోతుంది. ఈ విధంగా అయితే ఈ రెండు తేదీల సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులని కూడా చెప్పుకోవాలి. ఇంకా మీరు హనుమాన్ చాలీసా పఠించాలి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా కూడా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి గోమాతను సేవించండి. గోమాత అంటే కనుక సకల దేవత స్వరూపమే. గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను మీరు ఆరాధించినట్లే. కాబట్టి గోమాతను కూడా పూజించండి. ఇంకా ఎన్నో ఫలితాలు పొందడానికి అనాథాశ్రమంలో ఉన్న వారికి, అనాథ పిల్లలకి కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలాన్ని కూడా మీకు భగవంతుడు మీకు ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి ముఖ్యంగా వీరి యొక్క జాతకాన్ని మనం మొత్తంగా చూసుకున్నట్లయితే కానీ ముగ్గురు ద్రోహుల పేర్లు వీరి యొక్క జాతకంలో ఉన్నారు. జీవితంలో వీరిని ఆర్థికంగా కూడా దిగదార్చడానికి, లేకపోతే వీరిపైన నిందలు వేసి సమాజంలోని అవమానపరచడానికి కావచ్చు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీ యొక్క స్నేహితులు ఎవరు, శత్రువులు ఎవరు అనేది గమనించి మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే ఒక ఎవరో వచ్చి ఉచిత సలహాలు ఇస్తారు. అయితే ఆ సలహాల వలన మనకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా అనేది ఆలోచించకుండా సలహాలు అయితే అమలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా చిక్కుల్లో పడే ప్రమాదం కూడా ఉంటుంది. సర్వం కోల్పోవలసిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి మీ జీవితంలో అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని గమనించి మీరు ఇచ్చే సలహాలు పాటించి ముందుకు ఒకటికి పదిసార్లు మీరు చెక్ చేసుకోండి. అవసరమైతేనే ఇంకా వేరే వ్యక్తులు ఉంటే ఆ కుటుంబ సభ్యులు కావచ్చు, అనుభవం ఉన్న వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీ యొక్క శ్రేయోభిలాషులు కావచ్చు, వారితో ప్రతి అంశాన్ని కూడా చర్చించి నిర్ణయం తీసుకోండి. అంతే కొంతమంది బయటకు శ్రేయోభిలాషిలా కనిపిస్తూ ఉంటారు, కానీ లోపల మాత్రం మన కీడును కోరుకుంటూ ఉంటారు. ఈ విధంగా అనవసరమైనటువంటి సలహాలు మనకిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ద్రోహి మీ జీవితంలో కూడా ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఆ అంశంలో జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి వారు కొంతమంది వ్యక్తులు ఎలా ఉన్నారంటే వారికి శత్రువులుగా ఉన్నారు. ఎవరైతే ఉన్నారో వారితో ప్రత్యక్షంగా గొడవకు దిగాలని అనుకున్నా కానీ ధైర్యం లేక మిమ్మల్ని రెచ్చ మనస్తత్వం రెచ్చగొడితే రెచ్చిపోతూ ఉంటారు. ఈ విధంగా వారి కారణంగా మీరు అనవసరమైన విషయంలోకి గొడవల్లోకి దూరి అనేక రకాల చిక్కులు కొని తెచ్చుకుంటూ ఉంటారు. మానసిక ప్రశాంతత కూడా పోతుంది. ఇది మీ వ్యక్తిగత జీవితం పైన కావచ్చు, వృత్తిపరమైన జీవితం పైన కావచ్చు, అనేక రకాల ప్రతికూలతను తీసుకొని వస్తుంది. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ద్రోహులు మీ చుట్టుప్రక్కల కానీ, మీ స్నేహితులతో కానీ, బంధువులతో కానీ ఉన్నట్లయితే వారిని దూరం చేయడం, ఏదో దూరం పెట్టడం చాలా ఉత్తమం. ఎవరైనా సరే మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. వారు ఎందుకు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, వారే ప్రత్యక్షంగా గొడవ పెట్టుకోవచ్చు కదా, మీకు ఎందుకు చెప్తూ ఉన్నారు అని అవగాహన మీకు ఉండాలి. పరిస్థితిని మీరు మంచి చెడులను బేరీజు వేసుకుని తెలివితేటలను ఖచ్చితంగా కూడా కలిగి ఉండాలి. లేకపోతే మాత్రం మీరు జీవితంలో చాలా కోల్పోవాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కూడా కనిపిస్తూ ఉంది ఈ మకర రాశి వారికి. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో, సూరిటీ సంతకం విషయంలో, వ్యాపార సంబంధమైన లావాదేవీల విషయంలో ఎవరిని పడితే వారిని నమ్మి సంతకాలు చేయడం, డబ్బు తక్కువగా ఇవ్వడం వంటివి పనులు చేయాల్సిన పరిస్థితి కూడా ఈ ఒక వ్యక్తికి అయితే జరగవచ్చు. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన అంశాల విషయంలో మిమ్మల్ని ఏ విధంగా వాడుకోవాలో తమ స్వార్థంతో కొంతమంది వ్యక్తులు డబ్బు గుంజడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకి దూరంగా ఉండడమే చాలా ఉత్తమం. ఎవరినైనా నమ్మి ఎటువంటి పెట్టుబడుల జోలికి అసలు వెళ్ళరాదు. మీరు ఏ పని చేసినా సరే కుటుంబ సభ్యులతో చర్చించండి, అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. దానివల్లే మీకు మేలు జరుగుతుంది. లేకపోతే మాత్రం మీరు అనేక సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ విధంగా మీరు మకర రాశి వారి జాతకంలో ముగ్గురు ద్రోహులు కనిపిస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. అంటే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి కొంతమంది చూస్తూ ఉంటారు. అనవసరమైన సలహాలు ఇచ్చి దాన్ని మూలంగా మీకు కీడు జరిగించడానికి కూడా కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ద్రోహి మీ జీవితంలో ఉన్నారు అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మిమ్మల్ని రెచ్చగొట్టి అనేక రకాలుగా గొడవల్లోనికి దూర్చడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ద్రోహి మీ జీవితంలో ఉన్నారు అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఈ మూడు రకాల ద్రోహులు మీ జీవితంలోనే మీ జాతకం ప్రకారం ఉన్నారని తెలుస్తుంది. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి. అలా అని అందరినీ అనుమానించకూడదు. అంటే ఎవరైనా సరే వ్యక్తి మన యొక్క మంచిని కోరుకుంటారా, చెడును కోరుకుంటారున్నారా అనే విషయం ఏదో ఒక సందర్భంలో వారి మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, మనకు ఖచ్చితంగా కూడా అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులు ఎవరు మీ జీవితంలో ఉన్నారో కూడా గుర్తుపెట్టుకొని వారిని మీతో బంధం ఏ విధంగా ఉండాలి అంటే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అంతవరకు మాత్రమే ఉండాలి. మీ వ్యక్తిగత విషయాలు వారితో చర్చించకూడదు. వారితో చెప్పిన ప్రతి విషయాన్ని కూడా గుడ్డిగా నమ్మకూడదు. అలాగే వారితో ఆర్థికపరమైన లావాదేవీలు పెట్టుకోకూడదు. వారి మాట విని షూరిటీ సంతకాలు కూడా చేయడం, భాగస్వామి ఒప్పందాలు చేయడం ఇటువంటి పనులు చేయకండి. వారిచ్చే సలహాలు పాటించే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని అనుభవజ్ఞుల సలహా తీసుకొని నిర్ణయం తీసుకోండి. అది మీకు మేలు చేసేందుగా ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.